అదొక దట్టమైన అడవి, sensitive zone. Cell phone signal కూడా ఉండవు. ఎటు చూసినా అడవే. అలాంటి ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో నిద్ర చేయాలని రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు సాహసోపేత నిర్ణయం తీసుకున్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలం మార్లవాయి ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాలలోని వసతి గృహంలో మంత్రి జూపల్లి కృష్ణారావు నిద్ర చేశారు. అధికారులు వద్దని వారించినా మంత్రి ససేమిరా అన్నారు. విద్యార్థుల సమస్యలు తెలుసుకుని సౌకర్యాల కల్పన కోసం అక్కడే బస చేశారు. ఉమ్మడి జిల్లా చరిత్రలో మారుమూల ప్రాంతంలోని విద్యార్థుల వసతి గృహంలో ఓ మంత్రి రాత్రి బస చేయడం ఇదే మొదటిసారి.
సార్, గుడ్ నైట్ అందరికి. మన పొద్దున్నే పిల్లలతో పాటు లేవాలి.
సార్ సార్ ఓకే సార్. సో వాళ్ళు జల్దీ లేవుతారు సార్, 4:30.
నాకు అలవాటు అయింది, గెటప్ అయిపోయాను.
Sir.
ఏ క్లాస్? 10th, third, ninth, ninth. English medium, Telugu మీడియమా? English medium, Telugu మీడియమా? English మీడియమా? English medium rhymes వస్తాయా? రైమ్స్ వస్తాయా? ట్రయాంగిల్, త్రిభుజం తెలుసా? త్రిభుజ వైశాల్యం ఎట్లా కొలుస్తారు? సూత్రం ఏంటి? పోనీ దీర్ఘచతురస్రాకారం, rectangle area, how you measure it? సూత్రం ఏంటి?
హెచ్ఎం సార్ అందుకైతే
తెలియదా? తెలియదు.
ఫోటోలు మేడం పిలిచి
9th class.
Shiva మీరు కూడా జరగండి. ఫోటోలో మీరు వస్తారు అందరు.
వైశ్య స్క్వేర్, చతురస్రం,
మీరు జరగండి, అటు జరగండి.
చతురస్రము, చతురస్ర వైశాల్యం పొడవు వెడల్పు 10 10 అడుగులు 10 అడుగులు ఉంది. ఎంత వైశాల్యం? 10 × 10 వైశాల్యం. 10 × 10 ఎంత? 10 అడుగులు పొడవు, 10 అడుగులు పొడవు, 10 అడుగులు వెడల్పు ఎంత? ఇది 20 అడుగులు ఉంది. 20 20 × 20
400. 10 into 10, 10 into 10, 100. Madam కూడా లెక్కలు రావా?
400, 20 into 20, 400. ఇంకా లైట్ బంద్ చేస్తారా ఒకటి?
రావాలి కదా మరి. మీ టీచర్లు ఏం చెప్పిన మరి?
లైట్
మీ టీచర్లు ఏం చెప్పినట్టు?
ఇది కూడా బంద్ చేయండి.